తాతగారుల యొక్క కుమారులు రఘునందన్ అండ్ గణేష్ రాజులకు పంచకట్టు కార్యక్రమానికి మెపా నుండి మమ్మల్ని ఆహ్వానించినటువంటి కుటుంబ సభ్యులందరికీ శుభాభినందనలు.
గణేష్ రా గణేష్ రా.
వీరి యొక్క ఉజ్వలమైన భవిష్యత్తుకు నాన్నగారి దారిలో అడుగుజాడలో నడుస్తూ ఒక మంచి ఉద్యోగస్తులుగా విద్యా ఉద్యోగ సాధికారత కోసం పనిచేస్తున్న మెపాలో భాగస్వామ్యం కావాలని, అదేవిధంగా సుభాష్ గారు ఎన్నో సంఘాలలో ముదిరాల కోసం సేవ చేస్తూ ముందుకెళ్తున్న తరుణంలో మంచి ఒక గుణవంతులుగా ఇద్దరు కుమారులు ఉండడం, రామలక్ష్మణ్ లాగా ఉండడం ముదిరాలకు అటు మెపా జాతికి ముదిరాజ్ జాతికి శుభసూచకంగా ఈ కార్యక్రమం నిర్వహించడం శుభాభినందనలు. అన్నగారికి కుటుంబ సభ్యులకు ఒకసారి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న కాలంలో కూడా వీరందరికీ మా మెపా ఎల్లవేళలా అండదండగా ఉంటుంది. విద్యా ఉద్యోగ సాధికారత సాధనలో వారు ఉద్యోగస్తులు అయ్యే వరకు మేము సహకారం అందిస్తామని తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మెపా రాష్ట్ర కమిటీ సభ్యులు సింగారపు రామకృష్ణ గారు, దండు చిరంజీవి గారు, వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి పెండాల కృష్ణ గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు నీరట్ రాజు గారు, అదేవిధంగా చుట్టాకుల శ్యామ్ కరీంనగర్ నుండి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వాస్తవ్యులైనటువంటి ఆకుల దామోదరు, అదేవిధంగా రవీందర్ గారులకు, ఇక్కడ కూర్చున్న ముదిరాజు బంధువులకు, చుట్టాలకు, పక్కాలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా మనం అందరం పార్టిసిపేట్ అయ్యి జాతి ఐక్యత కోసం, విద్యా ఉద్యోగాలలో మన జాతిని ముందుకు తీసుకుపోవడం కోసం ఎక్కడో ఎక్కడో రెండు వందల కిలోమీటర్ల నుంచి వచ్చిన శ్యామన్న గారే మనకు నిదర్శనం జాతి బిడ్డల కోసం కొట్లాడవాలని. అలా సుభాష్ అన్న ఎన్నో కార్యక్రమాలు చేసిండు. ఇక్కడ నుండి కూడా అన్నగారికి మేము అటు రాజకీయంగా, విద్యా ఉద్యోగ పరంగా కూడా సపోర్ట్ ఇస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి జై ముదిరాజ్, జై మెపా, ముదిరాల ఐక్యత, ముదిరాల ఐక్యత, ధర్మారం ముదిరాల ఐక్యత, ధర్మారావుపేట ముదిరాల ఐక్యత, భూపాలపల్లి ముదిరాల ఐక్యత, తెలుపూరు ముదిరాల ఐక్యత, తెలంగాణ ముదిరాల ఐక్యత, భారతదేశం ముదిరాల ఐక్యత, ప్రపంచ ముదిరాల ఐక్యత. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. ధన్యవాదాలు.